సినీ కార్మికులు, సినీ నిర్మాతలు వీళ్ళిద్దరి మధ్య వివాదం మనందరికీ తెలిసిందే. ఇది గత తొమ్మిది రోజులుగా వివాదం ఇలా నడుస్తూనే ఉంది. ఈ సమస్యకి ఇప్పటివరకు పరిష్కారం దొరకలేదు. అయితే అసలు సమస్య ఎందుకు వచ్చిందో అందరికీ తెలిసిందే. థర్టీ పర్సెంట్ వేతనం పెంచాలని నిర్ సినీ కార్మికులు డిమాండ్ చేయడం, దానికి సినీ నిర్మాతలు అంత పెంచలేమని చెప్పడం, దాంతో ఈ వివాదం మరింత ముదిరింది. రకరకాల టర్న్లు తీసుకొని చాలా సమావేశాలతోటి, మీటింగ్లతోటి కం పూర్తవుతుంది, ఒక కొలిక్కి వస్తుంది అనుకున్నది ఇటు తేలకుండా ఇంకా అలాగే ఉంది. అసలు ఈ వివాదం ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడి వరకు వెళ్ళింది, ఇప్పుడు అప్డేట్ ఏంటి, ఏం జరగబోతుంది, దీనివల్ల ఎన్ని సినిమాల వరకు ఎఫెక్ట్ అయ్యి ఎంత కూడా ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సినీ కార్మికులకి వేతనాలు పెంచడం అనేది గత మూడు సంవత్సరాల కంటే మూడు సంవత్సరాలకు ఒకసారి పెంచాలి. ఇది గతంలో గతంలో ఎప్పటి నుంచో అలా ఆనవాయితీగా వస్తుంది. మూడు సంవత్సరాలకు ఒకసారి సినీ నిర్మాతలు సినీ కార్మికులకి వేతనాలను పెంచాలి. అయితే మూడు జూన్ నెలాఖరికే మూడు మూడు సంవత్సరాలు అయిపోయింది. జూలై నుంచి వాళ్ళకి మూడు ముప్పై శాతం పెంచాలని చెప్పి సినీ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. అయితే సినీ నిర్మాతలు మాత్రం ప్రస్తుత పరిస్థితుల్లో ఇంత పెంచలేమని చెప్పి, సినిమాకి జనాలు వచ్చే పరిస్థితి లేదు, ఎంతో పెద్ద సినిమాలు భారీ సినిమాలకు వస్తున్నారు, మిడ్ రేంజ్ సినిమాలు అలాగే చిన్న సినిమాలు అయితే ఇప్పుడు సినిమా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నిర్మాతల పరిస్థితి. అందుచేత ఈ సినిమా కార్మికులు డిమాండ్ చేస్తున్నటువంటి థర్టీ పర్సెంట్ ముప్పై శాతం వేతనాలు ఏదైతే ఉందో అది పెంచలేమని చెప్పి వారు కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇక అక్కడి నుంచి వివాదం ముదిరింది. కార్మికులు సినిమా కార్మికులు ముప్పై శాతం పెంచకపోతే షూటింగ్లకు వచ్చే పరిస్థితి లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దీంతో ఇది గతంలో కూడా ఇలాగే సినీ కార్మికులు ఇలాగే సమ్మె చేయడం, తర్వాత రెండు మూడు రోజులు మీటింగుల తర్వాత సమస్యకు పరిష్కారం లభించడం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అయితే ఈసారి కూడా అలాగే సినీ కార్మికులు సినీ నిర్మాతల ఈ సమస్య ముదరకుండా మీటింగులతోనే సరిపోతుంది, మీటింగులతోనే సమస్య పరిష్కారం అవుతుందని అంటున్నారు. అయితే అంతకు మించి అన్నట్టుగా ఒక ముందు ఒక ముందు స్టెప్, ఒక ముందడుగు వేసి సినీ నిర్మాతలు అందరూ కూడా ఇక ఫెడరేషన్తో సంబంధం లేకుండా సినీ కార్మికులు కనుక షూటింగ్లకి రాకపోతే ఫెడరేషన్తో సంబంధం లేకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే సినిమా ఇండస్ట్రీలోకి రావాలనుకుంటున్నారో అసిస్టెంట్ డైరెక్టర్స్ అవ్వచ్చు, కెమెరామ్యాన్స్ అవ్వచ్చు, స్క్రిప్ట్ స్క్రిప్ట్ సూపర్వైజర్స్ అవ్వచ్చు, ఇలాగే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు, మా దగ్గర వర్క్ చేయొచ్చు, దీనికి ఎటువంటి యూనియన్ కార్డు అవసరం లేదని చెప్పి వాళ్ళ ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇది సినీ కార్మికులకి మరింత కోపం తీసుకొచ్చిందని చెప్పవచ్చు. ఎందువల్లంటే మన తమతో ఎప్పటి నుంచో సినిమాని నమ్ముకొని ఇండస్ట్రీని నమ్ముకొని ఇక్కడ ఉన్న వాళ్ళని కాకుండా కొత్త వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళతో మేము పనులు చేయించుకుంటాం అని సినిమా కార్మికులుకి బాధ కలిగించేలాగా సినిమా నిర్మాతలు ఏదైతే తీసుకున్నారో ఈ నిర్ణయం వాళ్ళకి చాలా బాధ పెట్టింది, మరింత సమస్యను మరింత కఠినతరం చేసిందని చెప్పి చెప్పొచ్చు. అయితే ఇక ఆ తర్వాత సినిమా నిర్మాతలందరూ కూడా చిరంజీవి గారిని కలవడం జరిగింది. చిరంజీవి గారు నిర్మాతలతో మాట్లాడారు, సమస్యను పరిష్ పరిష్కరిస్తామని మా హామీ ఇచ్చారు. అలాగే సినిమా కార్మికులతో కూడా వాళ్ళ నాయకులతో కూడా మాట్లాడతానని, ఆ మాట్లాడిన తర్వాత వీళ్ళిద్దరు మా వీళ్ళిద్దరిని కలిపి అప్పుడు ఆయన సమస్య పరిష్కరిస్తా అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగినట్టుగా వార్తలు వచ్చాయి. అయితే ముందుగా చిరంజీవి గారు ఈ సమస్య గురించి పరిష్కరించడానికన్నా ముందుగా ముందు మీరు మీరు మాట్లాడుకోండి, మూడు రోజుల్లోగా అటు ఫిలిం ఛాంబరు ఇలా ఫెడరేషన్ నాయకుల మధ్య మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకోండి, ఒకవేళ అవ్వకపోతే అప్పుడు తను తన సైడ్ నుంచి పరిష్కరించే ప్రయత్నం చేస్తానని చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఇది చాలాసార్లు నిర్మాతల మధ్య, ఫెడరేషన్ నాయకుల మధ్య చర్చలు జరిగినాయి. అయితే ముప్పై శాతం ఇస్తా పెంచాలని డిమాండ్ చేస్తున్నటువంటి ఈ డిమాండ్ని నిర్మాతలు పదిహేను శాతం ఫిఫ్టీన్ శాతం వరకు పెంచుతామని, అలాగే వర్కింగ్ అవర్స్ విషయంలోనే కొన్ని కండిషన్స్ అవి పెట్టడం వల్ల ఈ దానికి కూడా ఫెడరేషన్ నాయకులు ఒప్పుకోలేదని చెప్పి మనకి వార్తలు వచ్చాయి. ఇక అక్కడి నుంచి ఇక మరో మళ్ళీ చిరంజీవి గారి దగ్గరికి వెళ్తుందేమో ఈ సమస్య పరిష్కారం అవుతుందని అనుకుంటే కొంతమంది ఫెడరేషన్ నాయకులు చిరంజీవి గారు హామీ ఇచ్చారని చెప్పి ఈ సినిమా పరిష్కారం ఈ సినిమా ఈ సమస్య సారీ ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి వార్తలు రావడంతో ఆయన ఖండించారనమాట. ఇది ఒక వ్యక్తి పరిష్కరించే సమస్య కాదు, ఇది ఇండస్ట్రీకి సంబంధించిన సమస్య. దీన్ని ఫిలిం ఛాంబరే నిర్ణయం తీసుకోవాలి, ఫిలిం ఛాంబరే పరిష్కరించాలి. ఇరవై నాలుగు క్రాఫ్ట్స్కి సంబంధించి సమస్యలను ఫిలిం ఛాంబరే పరిష్కరిస్తుందని చెప్పి చిరంజీవి గారు ప్రచారంలో వార్తలను ఖండించడం జరిగింది. ఇది ఇక్కడ వరకు జరిగింది. ఆ తర్వాత నిన్న అనుకోకుండా ఊహించిన విధంగా సినిమా నిర్మాతలందరూ కూడా ఏపీ మినిస్టర్ కందుల దుర్గేష్ కలవడం ఒక సంచలనం అయింది. ఇక్కడ ఏ సినీ కార్మికుల సమస్య సమ్మె జరుగుతుంటే ఊహించిన విధంగా ఏపీకి వెళ్ళి సినిమా నిర్మాతలందరూ కూడా ఒక సినిమా మినిస్టర్ని కలవడం అనేది ఒక ఆసక్తిదాయకంగా మారిందని చెప్పవచ్చు. అయితే అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో ఏపీకి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఎప్పటి నుంచో కలవాలని అనుకుంటున్నారు. గతంలో కూడా వీళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. సినిమా నిర్మాతలు అపాయింట్మెంట్ అడగడం, వాళ్ళు ఇవ్వడం కూడా జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ టైంలో అప్పుడు అపాయింట్మెంట్ రద్దయింది. తర్వాత మళ్ళీ కూడా ఏపీకి వెళ్ళి వాళ్ళు ఏపీ గవర్నమెంట్తో సినీ కార్మికులు కలిసే, సినిమా నిర్మాతలు కలిసే ప్రయత్నం అయితే జరగలేదు. అయితే ఈ నిన్న అనుకోకుండా సినిమా నిర్మాతలు ఏపీకి వెళ్ళడంతో ఈ సమస్య గురించి మాట్లాడేందుకు వెళ్ళారా అని చెప్పి వార్తలు వచ్చాయి. కానీ వాళ్ళు సినిమా ఏపీలో ఫిల్మ్ డెవలప్మెంట్ కోసం చర్చించేందుకు వెళ్ళామని చెప్పి అక్కడికి వెళ్ళినటువంటి సినిమా నిర్మాతలు చెప్పడం జరిగింది. అలాగే ఆ పనులు ఆ తర్వాత ఆ మీటింగ్లో ఈ సమ్మె సంబంధించి కార్మికులు చేస్తున్న సమ్మె గురించి కూడా ప్రస్తావన వచ్చిందని, దీని గురించి కూడా పూర్తిగా వాళ్ళకి వివరించామని చెప్పి ఆయన చెప్పడం, అక్కడ వెళ్ళినటువంటి నిర్మాతలు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కోమటిరెడ్డి, ఇక్కడ cinematographer Telangana cinematographer cinematography minister Telangana cinematography minister Komatireddy గారు సినిమా ఫెడరేషన్ నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా సమస్యను ప్రశాంతంగా పరిష్కరించుకోండి, సినీ కార్మికులకు ఏదైతే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారో వాళ్ళ వేతనాలు ఇవ్వండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దీని గురించి ఏదైనా కానీ మాట్లాడటంతోనే సమస్య మీటింగ్లతోనే పరిష్కరించుకోమని చెప్పి అటు కందుల దుర్గ ఏపీ మినిస్టర్ కందుల దుర్గేష్ కానీ, ఇటు తెలంగాణ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ ఇద్దరు కూడా ఆ సమస్య పరిష్కరించుకొని వాళ్ళకి సలహా సూచనలు చేయడం జరిగింది. దీని ప్రకారం యాక్చువల్గా ఈ రోజు మంగళవారం ఫిల్మ్ ఛాంబర్లో సమావేశం జరగాలి. ఈ అటు ఫెడరేషన్ నాయకులు ఇలాగే సినిమా కార్మికులు వీళ్ళ మధ్య మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి నిన్న టైం అయితే అనుకోవడం జరిగింది. అయితే దీంతో ఇవాళతో ఇవాళతో ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వలన ఇవా ఈరోజు జరగాల్సిన మీటింగ్ జరగలేదు. కొంతమంది ఆ మీటింగ్కి హాజరవడానికి కావాల్సినటువంటి కొంతమంది అందుబాటులో లేకపోవడం వల్ల ఇది మీటింగ్ అయితే జరగలేదు. రేపు బుధవారం మూడు గంటలకు ఫిలిం ఛాంబర్ ఆహ్వానించింది ఫెడరేషన్ నాయకుల్ని చర్చ ఈ విషయమై ఈ వివాదం గురించి చర్చించేందుకు ఫిలిం ఛాంబర్ వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. అయితే బుధవారం నాడు మూడు గంటలకి ఈ మీటింగ్ ఇటు సినిమా నిర్మాతలు అలాగే ఇటు ఫెడరేషన్ నాయకులు, కార్మికుల నాయకులు వీళ్ళ మధ్య మీటింగ్ అయితే జరగబోతుంది. ఈ మీటింగ్లో దాదాపుగా సమస్యకు పరిష్కారం లభిస్తుందని అంటున్నారు. సాధ్యమైనంత వరకు కూడా ఎటువంటి సమస్యని మరింత జటిలం చేయకుండా, వివాదాన్ని మరింత ముదిరేటట్టు చేయకుండా సమస్యను పరిష్కరించుకోవాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు తొమ్మిది రోజుల వరకు షూటింగ్లు జరగలేదు. దీనివల్ల చాలా వరకు ఇబ్బంది. అటు సినిమా ఇలా ఎక్కువ కాలం షూటింగ్ ఆపేస్తే అటు సినీ కార్మికులకి ఇబ్బంది, అలాగే సినిమా నిర్మాతలకు కూడా ఇబ్బంది. వీళ్ళిద్దరికీ కూడా ఇలా ఇండస్ట్రీ అనేది ఇలాగ షూటింగ్ లాగిపోయి ఉండడం వల్ల ఇండస్ట్రీకి చాలా పెద్ద నష్టం. దీన్ని గ్రహించి అటు కార్మికులు ఇటు నిర్మాతలు వీళ్ళు కూడా సమస్యను పరిష్కరించే ప్రయత్నంకి ముందడుగు వేశారు. బుధవారం నాడు మూడు గంటలకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని సాధ్యమైనంత త్వరగా సమస్యను పరిష్కరించాలని అనుకుంటున్నారు. అయితే ఇక ఇప్పుడు ఈ సినిమా ఈ సమస్య వలన సినిమా రంగంలో ఇప్పుడు తొమ్మిది రోజులు షూటింగ్ లేకుండా ఏ ఏ సినిమాలు ఎఫెక్ట్ అయ్యాయని మనకు ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపు ఒక ముప్పై సినిమాలు ముప్పై సినిమాల వరకు షూటింగ్ అయిపోయాయని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు చిరంజీవి గారు అలాగే అనిల్ రావిపూడి ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ కావాలి. ఈ సినిమా షూటింగ్ స్టార్టింగ్ నుంచి ఎప్పుడు కూడా అలా ఆగకుండా జరుగుతుంది. ఇది ఈ సినిమాకి షూటింగ్ బ్రేక్ పడింది. అలాగే అంటే నాని సినిమా, ప్యారడైజ్ సినిమా ఇది కానీ, అలాగే రవితేజ సినిమా, అలాగే బాలకృష్ణ గారు అఖండ టూ, అలాగే ఇలాగే ఇలా ఇలా ఇప్పటివరకు దాదాపు చాలా సినిమాలు ఈ షూటింగ్ ఎఫెక్ట్ సమ్మె వల్ల ఎఫెక్ట్ పడ్డాయి. అలాగే ముఖ్యంగా ప్రభాస్ ప్రభాస్ అసలు డేట్స్ దొరకడం అంటే మామూలు విషయం కాదు. The Raja Saab cinema ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటుంది. ఇది ఏప్రిల్లో రావాల్సిన సినిమా డిసెంబర్ ఐదున రాబోతుందిగా ప్రొడ్యూసర్ అనౌన్స్ చేశారు. కానీ సంక్రాంతికి వస్తుందా డిసెంబర్కి వస్తుందా అన్నది ప్రస్తుతానికి అది ఒక సస్పెన్స్గా ఉంది. అయితే ప్రభాస్ డేట్స్ ఇచ్చినప్పుడు కూడా ఈ షూటింగ్ సమయంలో దాని మీద కూడా ఎఫెక్ట్ పడింది. ఇలా భారీ సినిమాలు భారీ కాస్టింగ్ తోటి భారీ కాంబినేషన్స్ తోటి ఉన్నటువంటి ఈ షూటింగ్స్ అన్ని కూడా ఆగిపోవడం వలన వాళ్ళ నిర్మాతలకి బాగా నష్టం. అందుచేత ఈ సమస్యను ఇంకా ఎక్కువ కాలం కొనసాగకుండా సాధ్యమైన త్వరగా దీన్ని ముగించాలి, దీనికి ఎండ్ కార్డ్ వేయాలని చెప్పి అటు కార్మికులు ఇటు నిర్మాతలు అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఇక బుధవారం మూడు గంటలకు ఈ ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని కూడా అందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు. మొత్తానికి ఫిల్మ్ ఛాంబర్లో బుధవారం నాడు మూడు గంటలకు జరిగే మీటింగ్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, కార్మికులు ఏమైతే డిమాండ్ చేస్తున్నారో థర్టీ పర్సెంట్ పెంచాలని ఆ డిమాండ్ పూర్తిగా వాళ్ళు పూర్తిగా వాళ్ళ కోరుకున్నట్టుగా థర్టీ పర్సెంట్ పెంచుతారా, లేకపోతే కొంతమందికి కొన్ని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కొంతమందికే థర్టీ పర్సెంట్ పెంచి కొంతమందికి ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచుతారా, అలాగే వర్కింగ్ అవర్స్ సినీ కార్మికులు కోరుకున్నట్టుగానే ఉంటుందా, ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా మొత్తానికి అయితే రేపు మూడు గంటలకు జరిగే మీటింగ్లో క్లారిటీ వస్తుంది. అయితే షూటింగ్స్ టైమింగ్స్ విషయంలోనే సినీ కార్మికులు కొంచెం అబ్జెక్షన్ చెప్తున్నారు. అంటే మనకున్న సమాచారం ప్రకారం మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అను, అలాగే మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ వరకు ఇలాగా టైమింగ్ అవర్స్ కూడా కొంతమంది నిర్మాతలు డిసైడ్ చేశారని, ఇవి సినీ వీటికి సినీ కార్మికులు ఓకే చెప్పడం లేదని చెప్పి కూడా మన ప్రచారం జరుగుతుంది. అయితే టైమింగ్స్ అంటే ఎంత అయితే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో అన్ని విభాగాలకు పెంచడానికి ఒప్పుకుంటారా? అది కూడా ఒక సంవత్సరం టెన్ పర్సెంట్, మరో సంవత్సరం ట్వంటీ పర్సెంట్, ఆ తర్వాత థర్టీ పర్సెంట్, ఇలా ఒక సంవత్సరానికి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ పెంచేలాగానే ఒకేసారి థర్టీ పర్సెంట్ కాకుండా సంవత్సరానికి టెన్ పర్సెంట్ పెంచుతామని చెప్పి ఇలాగా రకరకాలుగా వార్తలు అయితే వస్తున్నాయి నిర్మాతలు తీసుకుంటున్న నిర్ణయాల గురించి, నిర్మాతలు అనుకున్నటువంటి వాటి గురించి. కానీ ఏదేమైనా కూడా రేపు మూడు గంటలకి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీటింగ్లో ద్వారా బయటకు వస్తుంది. అయితే రేపటితోటే సినిమా ఈ సమస్య.